నమస్కారం గురుగారు.
నమస్తమ్మా.
గురుగారు, అయితే చాలా మంది దిష్టి తగిలింది అంటూ ఉంటారు.
అవును అవును.
అంటే చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళు దాకా, అలాగే ప్రాణం ఉన్న మన నుంచి ప్రాణం లేని వస్తువులు, ఇంటికి దిష్టి తగిలింది, నరదిష్టి ఉంది అని చెప్తూ ఉంటారు.
అవును.
నిజంగా ఈ దిష్టి, నరదిష్టి అనేది నిజంగా ఉందా, లేకపోతే ఇదంతా మన భ్రమ అంటారా? ఎందుకంటే చాలా మంది చేస్తున్న కంప్లైంట్ ఏంటంటే, మనం ఫంక్షన్స్కి కానీ మంచిగా నీట్గా రెడీ అటెండ్ అయినప్పుడు కానీ, లేకపోతే మన ఇంట్లో ఒక మంచి గొప్పగా శుభకార్యాలు చేసుకున్నప్పుడు కానీ, నెక్స్ట్ డే ఎవరికైనా హెల్త్ బాగాలేకపోవడం అలాంటివి జరుగుతూ ఉంటాయి.
అవును అవును.
అయితే ఇంట్లో అసలు నరదిష్టి ఉందని కానీ, మనకి దిష్టి తగిలింది కానీ అని కానీ తెలుసుకోవడం ఎలాగా? దీనికి ఏదైనా సమ్ పరిహారాలు కానీ అలాంటివి ఏవైనా ఉంటే తెలియజేయండి.
తప్పకుండా తప్పకుండా అమ్మా. నరదృష్టి అనేటువంటిది మాత్రం తప్పకుండా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
నరదృష్టి అనేది తప్పకుండా ఉంటుంది. ఒకరు చక్కగా ఎదుగుతున్నాడు అనుకోండి, అతని గురించి పాజిటివ్గా మాట్లాడుకునేటువంటి వాళ్ళు, మనవాడు ఎదిగాడని మాట్లాడుకునే వాళ్ళు ఉంటారు.
ఉమ్, ఉమ్,
వాడు ఎదుగుతూ పోతూనే ఉన్నాం, మనం ఇలానే ఉన్నామని అనుకునేటువంటి వాళ్ళు కూడా ఉంటారు.
అవును.
ఓకే, ఇప్పుడు మనిషి ఒక ఫంక్షన్లో ప్రత్యేకంగా కనబడితే సేమ్ సినారియో.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఓకే, ఎప్పుడైతే మనల్ని వక్రంగా ఇది చేస్తారో అప్పుడు ఈ నరదృష్టి అనేది తప్పకుండా కలుగుతుంది.
ఉమ్, ఉమ్,
ఇంట్లో కూడా ఇల్లు బాగా కట్టుకున్నారు, బాగుపడిపోతున్నామంటే నరదృష్టి కంపల్సరీ ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
నరదృష్టి, నరఘోష. నరులు మనల్ని వక్ర దృష్టితో చూడడమే, దాని ద్వారా మనకు వచ్చేటువంటి దాని యొక్క నెగటివ్ ఎఫెక్ట్సే నరదృష్టి అన్నమాట.
ఉమ్, ఉమ్,
ఇంట్లో నరదృష్టి ఉంది, ఇంటికి నరదృష్టి ఉంది, మనకి నరదృష్టి ఉంది అని మనం తెలుసుకోవడం ఎలా అంటే, ఆల్ ఆఫ్ ఎ సడన్ అంతా మంచిగా ఉన్నటువంటి సందర్భంలో ఆల్ ఆఫ్ ఎ సడన్గా మనకి ఒక డౌన్ఫాల్ రావడం, నెగటివ్గా ఉండడము, బాడీ అనేది లేజీగా కావడము, లేకుంటే ఇంట్లో నిద్ర పట్టకపోవడము.
ఉమ్, ఆ, ఉమ్, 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 ఓకే.
అంతా పాజిటివ్గా ఉంటే పాజిటివ్గా ఉంటుంది.
ఉమ్,
కానీ ఇలాంటి యొక్క నెగటివిటీ ఎప్పుడైతే మనం ఫేస్ అవుతున్నామో అప్పుడు 101% మనకి ఈ నరదృష్టి అనేది ఉంది అనేసి మనం కన్ఫర్మ్ చేసుకోవాలి.
ఉమ్, ఉమ్, ఓకే.
సో ఈ నరదృష్టి యొక్క నివారణ మార్గాలు ఏంటంటే, దృష్టి తీయాలి.
ఉమ్, ఉమ్,
అది నరునికైనా ఇంటికైనా దేనికైనా దృష్టి అనేది తీయాలి.
ఉమ్,
ఆ దృష్టి తీసేటువంటి విధానం ఇంటికి అయితే ఒక గుమ్మడికాయని కొట్టడం ద్వారా, లేకుంటే ఒక నవధాన్యాలను ఇంటికి తిప్పేసి పారే నీళ్ళలో వేయడం ద్వారా, ఇలాంటివి చేస్తే ఆ ఒక నరదృష్టి అనేది తగ్గుతుంది, లేకుంటే వెళ్ళిపోతుంది.
ఉమ్, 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 ఉమ్,
సో మెయిన్గా మనుషులకి తగిలేటువంటి నరదృష్టి తగలకుండా ఉండాలంటే మాత్రం ఒక పని చేయొచ్చు.
ఉమ్, ఉమ్,
మనము ఇంట్లోనే కాటికను తయారు చేసుకొని ఆముదం దీపం పెట్టేసి రెండు రాళ్ళు పెట్టి దాని మీద ఏదైనా పెట్టి దాని యొక్క కాటికను పట్టి దాన్ని ప్రతిరోజు కాళ్ళకు పెట్టుకోవడం ద్వారా ఈ నరదృష్టి నివారణకి ఇదొకటి చాలా బాగా పనిచేస్తుంది.
ఉమ్, ఉమ్, ఓకే.
First thing.
ఉమ్,
అండ్ మనిషి ఎప్పుడైనా లోగా ఉన్నారు అనిపిస్తూ ఉంటుంది. సో అని భయం భయంగా అనిపిస్తుంది, లేకుంటే నెగటివ్గా అనిపిస్తుంది, ఆందోళనగా ఉంటుంది. అలాంటి సందర్భాల్లో మనకి కలశ ద్రవ్యాలను దొరుకుతాయి. కలశ ద్రవ్యాలను దొరుకుతాయి. బావంచాలు, గంధకచ్చురాలు, జాపత్రి, జాజికాయ, తోక మిరియాలు, లవంగ, ఇలాచి ఇవన్నీ వేస్తే కలశ ద్రవ్యాల కిందకి వస్తాయి అన్నమాట. మనిషి నుంచి నెగటివిటీని దూరం చేయడంలో ఇది చాలా బాగా పనిచేస్తుంది. సాధారణంగా మనం కలశ ఆరాధన చేసేటువంటి సందర్భంలో కలశంలో ఈ యొక్క ద్రవ్యాలను వేస్తాం. ఇది వేయడం ద్వారా ఏంటంటే మన మంత్రోచ్చరణను అది బాగా రిసీవ్ చేసుకుంటుంది. సో ఎప్పుడైతే ఈ కలశ ద్రవ్యాలతోని చేసేటువంటి వాటర్తోని మనం స్నానం చేస్తామో, అంటే స్నానం చేసిన తర్వాత లాస్ట్గా వేసుకునేటువంటి మగ్గులో ఈ కలశ ద్రవ్యాలను వేసుకొని దాంతో స్నానం చేయడం ద్వారా ఈ నెగటివిటీ మొత్తం దూరం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది అన్నమాట. ఈ నరదృష్టికి చిన్నపిల్లలనే కాదు, పెద్దవాళ్ళనే కాదు, ప్రతి ఒక్కరికి కూడా నరదృష్టి అనేది తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ పాజిటివ్ దృక్పథంతో చూడరు మనిషిని. ఇప్పుడు పాజిటివ్గా ఆలోచించే వాళ్ళకంటే నెగటివ్గా ఆలోచించే వాళ్ళే మనకి ప్రపంచంలో చాలా మంది ఎక్కువ మంది ఉంటారు.
ఎక్కువ మంది ఉంటున్నారు.
సో ఇంట్లో దృష్టి దోషం పోవడానికి నివారణ మార్గము మీరు ఆవు పిడకని ఆవు నెయ్యి వేసి కాల్చి దాంట్లో దశాంగం వేసి ఇంట్లో అంత ధూపం వేయడం. ఓకే, ఇంకొకటమ్మా, ఎప్పుడైనా కానీ సౌండ్కి చాలా శక్తి ఉంటుంది, ధూపానికి చాలా శక్తి ఉంటుంది, మంత్ర ఉచ్చారణలకి బాగా శక్తి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము ఒక టెంపుల్కి వెళ్ళామనుకోండి, ఆ టెంపుల్లో లైట్గా ఒక మ్యూజిక్ ప్లే చేస్తారు. ఆ మ్యూజిక్కి ఆ టెంపుల్ ఎన్విరాన్మెంట్కి మనకి మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, అవునా? చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుంది అనమాట. సో మనము కూడా ఇంట్లో ఈ పాజిటివిటీని నింపేటువంటి దేవుడి శ్లోకాలు కానీ, ఈ వైబ్రేషన్ని నింపేటువంటి ఒక అది మంత్రాలు కానీ ఇవి ప్లే చేస్తూ, అంటే మనం ఉదయం ప్లే చేస్తూ ఉండడం ద్వారా, ఈ దశాంగం లాంటి ధూపాలను వేస్తూ ఉండడం ద్వారా మనం పాజిటివిటీని సాధించవచ్చు. ఇంట్లో ఉన్నటువంటి నెగటివిటీని మొత్తము కూడా దూరం చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి, మన అమావాస్యకి కానీ పౌర్ణమికి కానీ ఇంటికి ఇలా నరదృష్టిని తీసివేయడం, తీసివేసిన తర్వాత విధిగా స్నానం చేసి ఇది చేయాలి. దాని తర్వాత మనకి పట్టిక రాయి అని దొరుకుతుంది.
పట్టిక.
పట్టిక రాయి. ఈ పట్టిక రాయిని ఇంటికి కట్టుకోవడం ద్వారా కూడా నరుని యొక్క దృష్టి అనేది ఇంటి మీదకి రాకుండా ఉంటుందన్నమాట. సో ఈ పటిక రాయి అనేది నరుని యొక్క దృష్టి ఇంటికి రాకుండా మనం తప్పకుండా కాపాడుతుంది. అండ్ ఇంకొకటి, ఈ కాటిక ఏదైతే చెప్పానో, ఈ కాటికను పెట్టుకునేటువంటి ముందు మనం మనసులో ఒక సంకల్పం చేసుకోవాలి మన ఇష్టదైవానికి. ఏమనంటే, స్వామి నాకు ఎటువంటి నరదృష్టి కలగకుండా చూడండి అని ఒక సంకల్పం చేసుకొని పెట్టుకోవడం ద్వారా ఏమవుతుందంటే, ఈ కాటిక నార్మల్ కాటికకి నరదృష్టిని దగ్గరికి రాని అని శక్తి ఉంటుందన్నమాట. కాటికకి ఇంకో పేరు అంజనం.
ఓకే, కాకుంటే ఇప్పుడు మనకు దొరికేటువంటి కాటిక అది ఒరిజినల్ కాదు. ఇంకొకటి మనం మన ఇంట్లో చేసుకునేటువంటి ఈ విధంగా చేసుకునే కాటికను పెట్టుకోవడం ద్వారా మీరు చాలా మటుకు పాజిటివిటీని పొందొచ్చు.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఈ నరదృష్టిని పోగొట్టుకోవడానికి ఉతార్ అనేటువంటి ఒక ప్రక్రియ ఉంటుందన్నమాట, అంటే తీసివేయడం. సో మనము చిన్నగా మన ప్రాబ్లం ఉంది అని అనుకున్నప్పుడు తెల్లావాలు నవధాన్యాలను తీసుకొని క్లాక్ వైజ్ యాంటీ ఒక 5 టైమ్స్, యాంటీ క్లాక్ వైజ్ ఒక 5 టైమ్స్ తిప్పుకొని దాన్ని ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ పారే వాటర్లో వేయడం ద్వారా నరదృష్టి పోతుంది. ఎందుకనంటే ఈ నిమ్మకాయకి కానీ ఈ తెల్లవాళ్ళకి కానీ నవధాన్యాలకి కానీ ఈ నెగటివిటీని రిసీవ్ చేసుకునే శక్తి ఉంటుంది.
ఓకే.
మనిషిలో ఉన్నటువంటి నెగటివిటీని రిసీవ్ చేసుకునేటువంటి శక్తి ఉంటుందన్నమాట. సో మనం ఎప్పుడైతే ఇది తీసివేస్తామో మనకు మానసికంగా కూడా ఒకటి అనిపిస్తుంది, ఒకటి తీసేసుకున్నాం మన దగ్గర నుంచి మన నెగటివిటీ వెళ్ళిపోతుందని మానసికంగా కూడా మనకి ఒక ధైర్యం అనేది వస్తుంది. అండ్ ఈ యొక్క ప్రక్రియ ప్రకారం కూడా, శాస్త్ర ప్రకారం కూడా ఇవి నెగటివిటీని రిసీవ్ చేసుకునేటువంటి ఐటమ్స్ కాబట్టి ఈ నెగటివిటీ ఈ విధంగా వెళ్తుంది.
ఓకే.
అదే
అంటే చిన్న చిన్న విషయాలతోనే మనం మన దిష్టి ఏదైతే అంటున్నామో అది తీసేయొచ్చు కంప్లీట్గా.
చేసుకోవచ్చు, తీసేయచ్చు. మా ఏది ఏదునా ఒకటి, నేను ఇంతకుముందు చెప్పినట్టు ఇష్టదేవత, గ్రామదేవత, కులదేవత ఆరాధన ఒకటి, కరెక్ట్ పద్ధతిలో దైవారాధన చేస్తే ఇవన్నీ ఏది రాదు, అన్ని దేవుడు చూసుకుంటాడు. ఇవన్నీ చేయకపోవడం వల్లనే ఇవన్నీ రావడం అంతే. దేవుడి యొక్క శక్తి ఆశీర్వాదం మన మీద ఉన్నంతసేపు ఈ నెగటివిటీ అనేది రాదు. ఆ పాజిటివ్నెస్ కానీ ఆ ఒక దేవుడి యొక్క ఆశీర్వాదం తగ్గుతూనే అప్పుడు మనకి ఇవన్నీ వస్తుంది.
నిజంగా తెచ్చిపెట్టుకున్న భయాలు కొంత అయితే, నిజంగా మనం ఎదుగుతున్నప్పుడు వేరే వాళ్ళు మనల్ని చూసి అసూయపడడం ఇలా కొన్ని కొన్ని కూడా మనకి ఆపాదిస్తూ ఉంటాయి.
అవును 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 అవును.
చాలా చక్కగా ఉన్న డౌట్స్ని నివృత్తి చేశారు గురుగారు. ధన్యవాదాలు.